కన్నతల్లి లాంటి కాంగ్రెస్ పార్టీని చీల్చే కుట్ర మరోమారు జరుగుతుందని, కాంగ్రెస్ శ్రేణులందరూ అప్రమత్తతో ఉండాలని, దాన్ని తిప్పికొట్టాలని ఆ పార్టీ అసెంబ్లీ ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి నేతలకు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. శుక్రవారం ఆయన క్యాంపు కార్యాలయం ప్రజాసేవ భవన్లో నిర్వహించిన ఈ సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశానికి నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. తాను లేని సమయంలో కొంతమందిని వెనకేసుకుని నాయకుడిలా చలామణి అయ్యేందుకు చేస్తున్న కుట్రపై కంది శ్రీనివాసరెడ్డి ఫైర్ అయ్యారు. వెనుక ఉండి వెన్నుపోటు పొడిచే నాయకులు పార్లమెంటులో కొందరున్నారని, పరోక్షంగా అలాంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలని ఆయన హితవు పలికారు. సదరు నాయకుల వెనుక ఎవరున్నారో ప్రజలకు బాగా అర్థమైందన్నారు. ఇదంతా జోగురామన్న ఆడిస్తున్న నాటకంగా అభివర్ణించారు. తానెప్పుడూ పదవుల కోసం ఆశపడలేదని, ఆదిలాబాద్ అభివృద్ధి కోసమే ఆశపడ్డానని కంది శ్రీనివాసరెడ్డి చెప్పారు. తాను రాకముందు, వచ్చిన తరువాత నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి ఏంటో మీకు తెలుసునన్నారు. కొందరు స్వార్థం, మరికొందరి కుట్రల వల్ల ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ ప్రజల మధ్య ఉన్నానన్నారు. తాను ఓడినా ఇప్పటికీ అన్నదానం నిరంతరాయంగా సాగుతుందన్నారు. అంబులెన్స్ సేవలు కొనసాగుతాయన్నారు. పేదలకు ఆదుకునే ప్రక్రియ ముందు సాగుతున్నట్లు చెప్పారు. ఇదంతా పెద్ద క్యాంపు కార్యాలయం తను ప్రజలు కార్యకర్తల కోసమే కట్టించినట్టు చెప్పారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో అంతా కలిసికట్టుగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి ఎవరైనా అతను గెలుపునకు గట్టిగా కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ లోక్సభ స్థానం కాంగ్రెస్ జెండా ఎగురవేయడం లక్ష్యంగా ప్రతి నాయకుడు, కార్యకర్త సైనికుడిలా పనిచేయాలన్నారు. ఎన్నికలు పూర్తయ్యే వరకు విశ్రమించకుండా అలుపెరగని పోరాటం చేయాలని శ్రేణులకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సీనియర్ ముఖ్య నాయకులు, జిల్లా కేంద్ర నాయకులు, నియోజకవర్గ నలుమూలల నుంచి తరలివచ్చిన మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం వివిధ గ్రామాల నుండి తమ సమస్యలను చెప్పుకోవడానికి వచ్చిన ప్రజల నుండి వినతులను కూడా స్వీకరించారు. సానుకూలంగా స్పందిస్తూ సమస్యల పరిష్కారం కోసం తన వంతు కృషి చేస్తానని కంది శ్రీనివాసరెడ్డి తెలిపారు.
ఉజ్వలంగా ఎగసిన తారం, పొద్దు పొడుపై నడిపే ధీరం, ఆదిలాబాదు వెలిగే నువ్వేరా, జనం గొంతై ఎదిగిన దండోరా. ఆరు అడుగుల ఓ సూర్యుడా, అందరూ మెచ్చిన ఓ ధీరా, సీనన్నకు ఎదురే లేదీడా, నిత్య నూతన వెలుగే నీ జాడా. కంది ఇంటి పిల్లవాడు, కల్మషమే లేని వాడు, కృష్ణారెడ్డి అనసూయమ్మల తొలిసూరి కొడుకు. ఉన్నత చదువులనే చదివాడు, క్రమశిక్షణ కలిగిన కుర్రోడు, కంది సీనన్న కథ చెబుతా ఈనాడు.
అగ్రరాజ్యం అమెరికాలో అద్భుతంగా ఎదిగాడు. ఆదిలాబాదును కాపాడే మన అండై వచ్చాడు. పేద రైతు ఇంట పుట్టి చదువులమ్మ ముద్దు బిడ్డై శిఖరాలెన్నో అధిరోహించే, కన్నవారి కలలన్నీ తీర్చే, మేధస్సుతో మేటిగా నిలిచి అమెరికా పాలన సంస్థల్లో తర్ఫీదులు ఎన్నెన్నో పొంది పొందే చిరుప్రాయంలో విజయం. అప్పుడే మన ఆదిలాబాదు వెనుకబాటుతనమని గమనించి నిలువెల్లా చలించి తాను కదిలాడు. సీతమ్మ లాంటి మోనమ్మ సీనన్నో లక్ష్యానికి తోడై కదిలింది రణమున నిలిచి గెలవాలని అంటూ. ఆదిలాబాదును అభివృద్ధి చేయంగా ఎందరు నిపుణులనే కలిసే ఎన్నో ప్రణాళికలు వేసే. సొంత గడ్డను మేటిగా నిలపంగా పంతమేదో పట్టి కదిలాడు. అమెరికాను వదిలి తాను అమ్మ చెంతకు చేరేనాడు. తల్లి లాంటి ఆదిలాబాదుకై తన వంతు కృషినే చేస్తాడు. కొలువదిలి ఆదిలాబాదొచ్చి జనబాధలను చూసి రగిలే, తన బాధగా అనుకొని తానే ముందడుగు వేసే. కంది ఇంటి పిల్లగాడితడు, అస్నాపూరు ముద్దు బిడ్డడితడు, సీనన్నే సూర్యుడల్లే మనవాడే వచ్చే. ఆదిలాబాదు కోసం సీనన్నే కదిలొచ్చే. ముందుంది మంచి కాలం, ఉందాము అన్న వెంటే.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బ్రతుకుల మార్చుటకై పయనం గట్టినవు.
పోరాటానికి పొలికేకై పిడికిలి ఎత్తినవు, పేదల బతుకులు మార్చుటకై పయనం గట్టినవు.
ఉరిమే ఉరుమై నిలిచినవో సీనన్నా, ఉద్యమ కాకడవైనావో కంది సీనన్నా, ఊరు ఊరు నా హోరు నువ్వై ఓ సీనన్నా, గుండె గుండెను తట్టినావు కంది సీనన్నా, కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. బంధం కలిపి నువ్వు పిలిసే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
బంధము కలిపి నువ్వు పిలిసే పిలుపులో అమ్మతనం, బాధ్యతలెన్నో మోస్తూ మాకై నిలిచావు నిత్యం.
పేదల గుండెకు సప్పుడువే మా సీనన్నా, నిరుపేదల ఇంటికి పండగవే కంది సీనన్నా. అన్నా అంటే ఆపదలో నీడగా నిలబడతావు, నేనున్నానంటూ ధైర్యంగా వెంటే అడుగేస్తావు. కాంగ్రెస్ జెండా పట్టి కథన రంగం తొక్కినవు. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత, కంది సీనన్నా మాకు నువ్వే కొండంత.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట.
రాహుల్ గాంధీ బాటల్లో అన్నా సీనన్నా, రణరంగం చేయగ వచ్చాడో కంది సీనన్నా. రావణ రాజ్యం కూల్చేసి అన్నా సీనన్నా, పేదలకు పట్టం కడతాడో కంది సీనన్నా. కాంగ్రెస్ జెండా పట్టి కదన రంగం తొక్కినవు సీనన్నా, నీ వెంట నిరుపేదల చేయూత కంది సీనన్నా, మాకు నువ్వే కొండంత. సీనన్నా నీ వెంట నిరుపేదల చేయూత కంది సీనన్నా, మాకు నువ్వే కొండంత.
శ్రీనివాస రెడ్డన్నా, జనమంతా నీ వెంట, మా కంది సీనన్నా, ఇక గెలుపే నీదంట. శ్రీనివాస రెడ్డన్నా, జనమంతా నీ
ఓ నలుగురు మంది జమ అయ్యిందని అంటే పని. ఒక్క మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఒక నలుగురిని జమ అయ్యగానే అయిపోతుందా? అయిపోతుందా? ఒక్క సబ్సిడీ కోసం, ఆయన చేనుకు సబ్సిడీ కోసం ఎంపీటీసీని అమ్ముకున్నటువంటి వ్యక్తి ఈరోజు చెంచాల జోగురామన్న చెంచాలగా కుక్కలాగా నవ్వితే కార్యకర్తలు తీసి పాతరేస్తారు బిడ్డ, పాతరేస్తారు. అమ్ముకోలేదా? మరి మండలాధ్యక్షులు ఎవరు కావాలా? కాంగ్రెస్ వాళ్ళు ఇండిపెండెంట్ వాళ్ళు చేతులు కలిపితే ఇండిపెండెంట్ వాళ్ళు మండలాధ్యక్షులు కావాలా, లేదంటే కాంగ్రెస్ వాళ్ళు మండలాధ్యక్షులు కావాలా? టీఆర్ఎస్ వాళ్ళు మండలాధ్యక్షులు ఎట్లయినప్పుడు ఎట్లయింది అంటే నీ సబ్సిడీ కోసం నువ్వు జోగురామన్న ఎంపీటీసీని అమ్మేసినటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీలా ఇప్పుడు ఎవరైతే చెంగ చెంగ ఎగురుతున్నాడో ఆ మనిషి జోగు రామన్న ఆడిస్తున్నట్టు ఆడుతున్నాడు. మీరందరూ గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్పన్నా, జోగు రామన్న పని ఖాళీ అయిపోయింది. టీఆర్ఎస్ నుంచి మంచి మంచి నాయకులు, కరుగట్టినటువంటి కార్యకర్తలు, బాగా పనిచేసిన వాళ్ళందరూ కూడా ఆదిలాబాద్ మీద ప్రేమతోని, మన రేవంత్ రెడ్డి అన్న మీద ప్రేమతోని, కాంగ్రెస్ ప్రభుత్వం అందిస్తున్న ప్రజాపాలన మీద ప్రేమతోని మన కాంగ్రెస్ పార్టీలో చేరంగానే జోగు రామన్న పని అయిపోయింది. ఇక జోగు రామన్న ఎట్లా చేస్తాడు? జోగు రామన్న శిఖండి రాజకీయాలు చేయడంలో జోగు రామన్నని మించినోడు లేదు. ఓకేనా లేదా? ఇగో ఈ మనిషి కూడా పార్లమెంట్ ఎలక్షన్ల తర్వాత పోయి జోగు రామన్న పంచన సంకలు చేస్తాడు, మీరు చూసుకోండి. జోగు రామన్న సంకలు చూసుకుంటే కూడా ఈ మనిషి ఎవరైతే ఉన్నాడో ఈ సబ్సిడీల కోసం ఎంపీటీసీని అమ్మేసుకున్నటువంటి ద్రోహి ఈ రోజు డిసిసి అనుకుంటా దొంగ నాటకాలు ఆడితే కార్యకర్తలు తీసి పాతరేస్తారు బిడ్డ, పాతరేస్తారు.
కంది శ్రీనివాస రెడ్డి రాకముందు కాంగ్రెస్ పార్టీ ఎట్లా ఉందో ఆదిలాబాద్ లా, కంది శ్రీనివాస రెడ్డి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎట్లా పెరిగింది అనేది మీ అందరికీ తెలుసు. నేను చెప్పాల్సిన పని ఉన్నదా? జోగురామని పీకాతల పడేస్తామన్నాం, పీకాతల పడేసినామా లేదా? మనకున్నటువంటి కార్యకర్తల బలంతో మనం 48,000 ఓట్లు తెచ్చుకున్నామా లేదా? కంది శ్రీనివాస రెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రజల గుండెల్లో ఉన్నాడు. 50,000 ఓట్లు సాధించి మనము జోగు రామన్నకు డి అంటే డి అన్నం, సై అంటే సై అన్నం. ఏమంటే మన మధ్యలో ఓట్లు చీలిపోవడం వల్ల మీరు గుర్తుపెట్టుకోండి, కంది శ్రీనివాస రెడ్డి లోపల ఎవరైనా చావ తగ్గిందనంటే పంతం పెరిగింది, జిద్దు పెరిగింది, కానీ ఆదిలాబాద్ని అభివృద్ధి చేసుకోవాలనే జిద్దు పెరిగింది. కానీ కంది శ్రీనివాస రెడ్డి అనేటువంటి వెనకాలకు వెయ్యడు. పచ్చడి కాపురంలా చిచ్చు పెట్టి నిప్పులు పోస్తున్నటువంటి వ్యక్తి కాంగ్రెస్ పార్టీకి పార్లమెంట్ లా ఇప్పుడు సర్వేలు చేస్తే 35,000 మెజార్టీ వస్తుందని సర్వేలు తేల్చిన ఆదిలాబాద్ నియోజకవర్గంలో. కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ వస్తే తనకు పుట్టగతులుండయని జోగురామన్న దీన్ని గమనించి ఈ ఫామ్ హౌస్ సబ్సిడీ ఇప్పించినటువంటి వ్యక్తి జోగురామన్నని ఈ వ్యక్తికి ఫామ్ హౌస్ సబ్సిడీ ఇప్పించిండు. ఆ వ్యక్తి ఈ రోజు చెంగ చెంగ ఎగురుతున్నాడు. ఎగురు బిడ్డ ఎగురు, ఎంతవరకు ఎగురుతావో ఎదుగు, నాకు తెలిసే పార్లమెంట్ ఎలక్షన్ తర్వాత నువ్వు పోయి జోగురామన్న సంకలకు కుంటావు, నాకు బాగా తెలుసు. మన పార్లమెంట్ల ఆధిక్యత మెజార్టీ రాకుండా ఈ మనిషి నలుగురు పొట్టగాళ్ళను వేసుకొని చిచ్చు పెడుతున్నారు కాంగ్రెస్ పార్టీల పచ్చని కుటుంబంలో. మీరెవ్వరు కూడా నమ్మద్దు. ఈ వ్యక్తి వెనకాల ఉండి నడిపించే వ్యక్తి కేవలం జోగురామన్న మాత్రమే. జోగురామన్న ప్రోద్బలంతోనే ఈ వ్యక్తి ఎగురుతున్నాడు. మీ అందరికీ గుర్తు చేసుకోవాలని మళ్ళొకసారి నేను అంటున్నా. మా వలలో ఉన్నటువంటి ఈ జోగురామన్న పెంపుడు కుక్కకు నేను ఒక్కటే హెచ్చరిస్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వచ్చిందో కార్యకర్తలందరికీ తెలుసు. ఒకటి చెప్పిండు, ఏమంటాడు? కంది శ్రీనివాస రెడ్డి టైం ఇయ్యడు, కంది శ్రీనివాస రెడ్డి కలవడు, కంది శ్రీనివాస రెడ్డి ఫోన్ ఎత్తాడు. ఒరే నేను బాగా అత్త చెప్పినా, ఏ పోలీస్ స్టేషన్ పనున్నా హాస్పిటల్ పనున్నా కంది శ్రీనివాస రెడ్డి ముందుంటాడు మీ సమస్యని పరిష్కరించడానికి. ఇంత పెద్ద ఆఫీస్ వ్యవస్థ నిర్మించిందా లేదా? నేను ఓడిపోయినా కూడా అన్నదానం ఆగిందా ఒక్కరోజైనా? నేను ఓడిపోయినా కూడా అంబులెన్స్ ఆగిందా? నేను ఓడిపోయినా కూడా కష్టంకు సుఖంకు ఆదుకోవడం ఆగిందా? ఎవ్వరు కూడా గరీబోళ్ళు వస్తే కనుక ఒక లెటర్ రాసిచ్చుడో, రేషన్ కార్డు అయితే రేషన్ కార్డు, పింఛన్ అయితే పింఛను, సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేసినాం. ఎన్నోసార్లు ప్రయత్నం చేస్తూనే ఉన్నాం, చేస్తూనే ఉంటాం. ఇది ఒక నిరంతర ప్రక్రియ, అవునా కాదా? కానీ దుష్ప్రచారం చేస్తే దీనివల్ల మనకు ఒక మేలు జరిగింది కదా, అసలు దొంగలు ఎవరో బయటపడ్డది కదా. ఇంకా ఇంటి దొంగలు ఎవరో బయటపడ్డారా లేదా? కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుంది. కర్మ సిద్ధాంతం ప్రకారం ఎవడి కర్మ ఆడికి అంటుతుంది, అవునా కాదా? వాళ్ళు మనకు 2 నెలలు ఎలక్షన్ల టైంలో 2 నెలలు ద్రోహం చేస్తే దేవుడు అలాగ 5 ఏళ్ళ శిక్ష వేసాడు. వేసిండా లేదా? వేసిండా లేదా? ఇట్లాంటి వ్యక్తులు జోగురామన్న నమ్ముకుంటే త్రిశంకు స్వర్గంలో అటు కాకుండా ఇటు కాకుండా పోయింది. ఇగో ఈ జోగురామన్న శిఖండి రాజకీయాలకు ఈ జోగురామన్ననే ఇతనికి డబ్బులు ఇచ్చి కాపు కాసి ఇతనితోని కాంగ్రెస్ పార్టీలో పచ్చని సంసారంలా నిప్పు పెడుతున్నాడు. మీరందరూ నమ్మద్దు, కాంగ్రెస్ పార్టీ అంతా ఒక్కతాటి మీద ఉన్నది. ఇదంతా దీనికి అందరి కారణం ఏంటంటే టీఆర్ఎస్ మొత్తం సగం ఖాళీ అయిపోయింది. అందులో పనిచేసే మంచి నాయకులు, మంచి కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేసారు. జోగురామన్న పక్కకి ఎవరు లేడు. దాంతో కొత్త నాటకానికి తెరదీసిండు. ఎట్లా కాంగ్రెస్ పార్టీ ఎదుగుతున్నది మీకు మళ్ళా చెప్తున్నా నేను, భవిష్యత్తులో ఈ బీఆర్ఎస్ అనేది ఉండదు. ఏ పోటీ అయినా కాంగ్రెస్ కి బీజేపీకి మధ్యలోనే పోటీ జరుగుతుంది. మీరు బాగా గుర్తు పెట్టుకోండి. ఈ బీఆర్ఎస్ లో ఉన్న ఎంపీలందరూ కొంతమంది బీజేపీలో పనిచేస్తున్నారు, కొంతమంది కాంగ్రెస్ లో పనిచేస్తున్నారు, అవునా కాదా? ఇంకా జోగురామన్న అనేటువంటి ఇసిరిపారేసుడు అలకగాని కొంతమంది నమ్మలే. వాళ్ళు నమ్మింటే కనుక ఈసారి మనం 20,000 మెజార్టీతో మనం గెలుస్తున్నాం, అవునా కాదా? ఈ జోగురామన్ ఇసిరేసుడు అలకగాని అంటే కనుక కొంతమంది నమ్మలే, అబ్బా జోగురామన్ ఓడిపోతాడా, అబ్బా 15 ఏళ్ళు ఎమ్మెల్యే, 5 ఏళ్ళు మంత్రి, ఆయన కొడుకేమో పొట్టు పొట్టు పైసలు సంపాదించిండు, జోగురామన్ ఎట్లా ఓడిపోతాడని ప్రజలు అనుకున్నారు. ఏమైంది? 2 ఏళ్ల కంది శ్రీనివాస రెడ్డి 2 ఏళ్ల కథ పట్టించినాం. జోగురామన్ పట్టించినామా లేదా? తీసి అవతల పడేసినామా లేదా? జోగురామన్ అన్యాయాలు బయట పెట్టినామా లేదా? ఈ అన్యాయాన్ని తట్టుకోలేనటువంటి ప్రజలందరూ కూడా జోగురామని బయట విసిరేస్తే ఆయన రాజకీయ ప్రాపకం కోసం ఒక చెంచాని కాంగ్రెస్ పార్టీలో, ఇంకా ఈ చెంచా వెనకాల ఇంకో చెంచా ఉన్నాడు, జోగురామన్న తొత్తుగా పనిచేసేటోడు, అతని వివరాలన్నీ తొందరనే బయట పెడతాం మీ అందరికీ ఆధారాలతో సహా. ఇప్పుడున్నటువంటి చెంచా ఎప్పుడు జోగురామన్నని కలిసిండు, ఆయన ఫామ్ హౌస్ లో ఎప్పుడు దావత్ జరిగింది, జోగురామన్న కొడుకుతో ఎప్పుడైనా హైదరాబాద్ లో మీటింగ్ అయింది, ఇవన్నింటినీ కూడా ఆధారాలతోని అరటి పండు వలిసినట్టు మీ దగ్గర బయట పెట్టే బాధ్యత నాది, గుర్తుపెట్టుకోండి. కానీ మన శ్రేణుల కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, పాత కార్యకర్తలు, కొత్తగా జాయిన్ అయినటువంటి నాయకుల యొక్క నైతిక స్థైర్యాన్ని, మనోధైర్యాన్ని దెబ్బతీయడానికి, పార్లమెంట్ ఎలక్షన్లో మనకు మెజార్టీ రాకుండా చేయడానికి, జెడ్పీ ఎలక్షన్స్, ఎంపీటీసీ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు, పిఎస్సిఎస్ ఎలక్షన్లో మనకు మెజార్టీ రాకుండా చేయడానికి జోగురామన్న ఆడుతున్నటువంటి శిఖండి రాజకీయాలు, ఇది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలా. ఇట్లాంటి శిఖండి రాజకీయాల్ని నా మీద ఎందరు ఎన్ని ఎదుర్కోలేదే. నేను వచ్చిన 2 ఏళ్లలో ఎంతమంది పడ్డారు నా మీద.
ఒక్కడన ఒక్క కౌన్సిలర్ లేకుండా, సర్పంచ్ లేకుండా, ఎంపీటీసీ లేకుండా, జెడ్పీటీసీ లేకుండా 48,000 ఓట్లు ఆదిలాబాద్ ప్రజలు ఇగో ఈ ముఖం చూసేసి లేచిందా లేదా? లేచిందా లేదా? ఒక్కసారి ఈ పిల్లగాన్ని, ఒక్కసారి ఈ పిల్లగాన్ని ఓటేద్దాం, ఒక్కసారి ఈ పిల్లగాన్ని గెలిపించుకుందాం. ఈ పిల్లడు చేస్తా అంటుండు. ఇప్పటికి కూడా ఈ పెద్దమ్మలందరూ నేనేం చేసినానికి ఈ పెద్దమ్మలు ఉరికెత్తురు ప్రేమతోనే కాదా? ఈ పెద్దమ్మలందరూ నేనేం చేసిన వీళ్ళకి ఇప్పుడు ఏమన్నా ఇప్పించినా? ప్రేమతోని బిడ్డ ఒక్కసారి నిన్ను గెలిపించుకుందాం అన్నటువంటి ఉద్దేశంతో నాకు ఎంతోమంది నన్ను కన్న బిడ్డలాగా ఆదిలాబాద్లో చూసుకున్నారు. మీరు గుర్తుపెట్టుకోండి, కౌన్సిలర్ ఎలక్షన్లు, మున్సిపల్ ఎలక్షన్లు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ ఎలక్షన్లు ఎవ్వొచ్చినా కూడా కాంగ్రెస్ పార్టీని గెలిపించాలా అనేటువంటి ఉద్దేశంతో ఆదిలాబాద్ ప్రజలు ఉన్నారు. కంది శ్రీనివాస రెడ్డి నాయకత్వాన్ని బలపరచాలని ఆదిలాబాద్ ప్రజలు ఉన్నారు. ఎవ్వరూ అధైర్యపడాల్సిన పని లేదు. ఇది టీ కప్పుల తుఫాను. మీరందరూ కూడా జాగ్రత్తగా ఉండండి. సో మీరందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, జోగురామన్న రాజకీయ జీవితానికి ఆదిలాబాద్ ప్రజలు సమాధి కట్టిండ్రు. ఇక నుంచి ఏ పోటీ అయినా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలదే విజయం గుర్తుపెట్టుకోండి. ఏ పోటీ అయినా మేము సిద్ధంగా ఉన్నాం. మీరెవ్వరు కూడా అధైర్యపడాల్సిన పని లేదు. మీ అందరికి కూడా ఇంకొకటి, మీ అందరికీ మీరు నన్ను ఎంత ప్రేమగా చూసుకున్నారు. ఈ ప్రజాపాలన తీసుకుంటే ఈ పార్లమెంటు, ఆదిలాబాద్ పార్లమెంటును గెలిపించడం మనకు చాలా ముఖ్యం, గుర్తుపెట్టుకోండి. మన రేవంత్ రెడ్డి అన్న నాయకత్వాన్ని బలపరచాలా. మన రాహుల్ గాంధీ గారు ప్రేమతోని ఆదిలాబాద్ వచ్చి సభ పెట్టిండ్రు. మన రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలా. తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారిని మనం మళ్ళీ ఆవిడకి తెలంగాణ రాష్ట్రాల్లో అధికారాన్ని ఇచ్చి ఎట్లయితే బహుమతికి ఇచ్చినామో కాంగ్రెస్ పార్టీని మరొక్కసారి అధికారంలోకి తీసుకురావాలా, దీవించాలా, నా మీద నమ్మకం ఉంచాలా. మార్కెట్ కమిటీ చైర్మన్లు కానీ ఏవైనా కానీ మీ అందరు ఏదున్నా కూడా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసమే తీసుకుంటాము నిర్ణయము. మీరు ఎవరైనా కూడా ఆశీర్వాదం పెట్టాలా అని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. నా నిర్ణయానికి మీ ఆమోదం ఉండాలా. మీ అందరు ఏదున్నా మీకోసమే, నాకేం స్వార్థం ఉండదు, ఏదున్నా మీకోసమే. మనకున్న మూడు పదవులు, Adilabad market committee chairman, vice chairman అయితే బోతు నియోజకవర్గానికి ఇవ్వాల్సి వస్తున్నది ఈసారి అడ్జస్ట్మెంట్లో భాగంగా. మీరందరూ సవినయంగా అర్థం చేసుకోండి. ఎందుకంటే తలమడుగు, తాంసి, భీంపూర్ మండలాలు కూడా ఆదిలాబాద్ నియోజకవర్గంలో ఉన్నాయి. వైస్ చైర్మన్ బోతు నియోజకవర్గానికి పోతుంది. Adilabad market committee chairman, Jainath, Bela రెండు కలిపి మనకు ఒకటే మార్కెట్ కమిటీ ఉన్నది, జైనథ్ మార్కెట్ కమిటీ. ఆ తర్వాత చైర్మన్, వైస్ చైర్మన్, మనకున్నాయే మూడు పదవులు. ఎంతోమంది అర్హులు ఉన్నారు.
ఎంతోమంది అర్హులు ఉన్నారు. మీలో అర్హత చాలా మందికి ఉన్నది. పాత కాంగ్రెస్ కార్యకర్తలల్లో కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా మీ అందరికీ అర్హత ఉన్నది. కానీ ఉన్నాయే 3 పదవులు. మీరు సవినయంగా చేతులు జోడించి నమస్కరిస్తున్నా, నేను ఏ నిర్ణయం తీసుకున్నా మీరు అందరూ కూడా దానికి మనస్ఫూర్తిగా ఆశీర్వాదం పెట్టండి. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, కంది శ్రీనివాస్ రెడ్డి ఉన్నంతకాలం కాంగ్రెస్ పార్టీ మేలు కోరే వాళ్ళని ఆ స్థానంలో ఫలానా వ్యక్తిని పెడితే కనుక ఆ పార్టీకి మేలు జరుగుతుందన్న ఉద్దేశంతోనే తప్ప మరొక ఉద్దేశం కాదు. కానీ మీకు అందరికీ గుర్తుపెట్టుకోండి, మీ అందరికీ కూడా సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, కౌన్సిలర్లు కానీ, నేను మీ అందరికీ హామీ ఇచ్చిన, గరీబోళ్ళ దగ్గర పోటీ చేసేంత సామర్థ్యం లేకపోతే కంది శ్రీనివాస్ రెడ్డి నేను మీ సొంత తమ్ముళ్ళలాగా బిడ్డలాగా సహాయం చేసైనా కానీ గెలిపించుకుంటా. అది మాత్రం నమ్మండి. నన్ను మీ అందరినీ ఆశీర్వదించమని వేడుకుంటున్నా. ఇంకొకటి, అన్ని విషయాలలో ఇప్పుడు మరో 2 గ్యారెంటీలు మొదలైనవి. 500 రూపాయల సిలిండర్ కూడా కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం మొదలుపెట్టింది. అది ప్రతి ఇంటికి వెళ్ళి మనం కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నదని చెప్పాలా. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఈ రోజు నుంచే ఉచిత విద్యుత్తు 200 యూనిట్ల వరకు ఫ్రీ కరెంటు ఇవ్వడం మొదలైంది. ఈ రోజు నుంచే బిల్లులన్నీ కూడా జీరో బిల్లులు వస్తున్నాయి. ఇంతకు ముందే దాదాపు 20 కోట్ల మహిళలు కేవలం 75 రోజులలో 20 కోట్ల మహిళలు ఆర్టీసీలో ప్రయాణం ఉచితంగా చేసిండ్రు. ఆరోగ్య బీమాని ఆరోగ్యశ్రీ కింద 5 లక్షల నుంచి 10 లక్షలకు పెంచినాం. తప్పకుండా మిగతా హామీలన్నింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ నెరవేర్చబోతున్నది. మళ్ళీ నిరుద్యోగులందరినీ ఆదుకుంటామని చెప్పినాము. 11,000కు పైగా డిఎస్సి పోస్టులతోని, టీచర్ జాబులతోని మెగా డిఎస్సి నోటిఫికేషన్ పడ్డది. పడ్డదా లేదా? పడ్డదా లేదా? మీరందరూ కూడా సహకారం, కాంగ్రెస్ పార్టీ పథకాల్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి సహకారం చేయాలా. కంది శ్రీనివాస్ రెడ్డికి గుర్తుపెట్టుకోండి, జిద్దు మనిషి, కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకున్నటువంటి వ్యక్తి. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి ఎవడైనా అడ్డస్తే కార్యకర్తలు పాతి పెడతారు బిడ్డ, బాగా గుర్తుపెట్టుకో. కంది శ్రీనివాస్ రెడ్డి జిద్దు మనిషి. కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి మాత్రమే కంది శ్రీనివాస్ రెడ్డి ఏకైక లక్ష్యం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఉన్నతే కంది శ్రీనివాస్ రెడ్డి ఏకైక లక్ష్యం. ఆదిలాబాద్ ప్రజల్ని డెవలప్మెంట్ చేయడమే నాకున్నటువంటి ఏకైక లక్ష్యం. నాకు ఎటువంటి కోరికలు లేవు. దేవుడు నాకు అంత ఆనందం ఇచ్చిండ్రు. మీ అందరి ఆశీర్వాదంతో ఈడిదాకా వచ్చినాం. నాకు ఎటువంటి కోరికలు లేవు. కార్యకర్తల్ని గుండెల్లో పెట్టి కాపాడుకునేటువంటి బాధ్యత నాది. అనేక వేదికలలో నేను చెప్తా ఉంటా, మీకు కష్టం వస్తే మీ కష్టం నా కష్టం, మీ కష్టం సుఖంలో భాగమవుతా. కానీ జోగురామన్న ప్రోద్బలంతో కంది శ్రీనివాసరెడ్డితో ఎవరైనా గోకుంటే మీ ఇష్టం. కంది శ్రీనివాసరెడ్డి నీతి న్యాయం ధర్మం ముందు మీరే అగ్నికి ఆహుతై భస్మం అయిపోతారు బిడ్డ. మీరు నేను చెప్తున్నా, ఆదిలాబాద్ ప్రజల కోసం ఆస్తులు దారబోసే మనిషి కంది శ్రీనివాసరెడ్డి తప్ప మీ తీరు అధికారుల ట్రాన్స్ఫర్ల పైసలు ఎంచుకున్న తీరు కాదు జోగురామన్న. అన్ని విధాలుగా పైసలు తిని పంది కుక్కులాగా బలిసి ఇప్పుడు ఆ పైసలన్నిటితో ఖర్చు పెట్టి కాంగ్రెస్ పార్టీలో వంటి పచ్చని సంసారాలలో నిప్పులు పోయడానికి సిద్ధంగా ఉన్నారు. బరాబర్ తెలుస్తుంది. ఆ ఫంక్షన్ హాల్ వాడు ఫంక్షన్ హాల్ నడుపుకో, ఈ సబ్సిడీ వాడు సబ్సిడీ చేసుకో. ఎంత జోగురామన్న దగ్గర ఎంపీటీసీ నమ్ముకొని సబ్సిడీ తెచ్చుకున్నావు కదా, ఆ సబ్సిడీ పనులు ఆదరణ చేసుకో, ఆ సబ్సిడీ వ్యవసాయం. మరి చిన్న చిన్న రైతులకు రాని సబ్సిడీ ఈడు 20 ఎకర్లు ఉన్నవాడికి ఎందుకు వచ్చింది సబ్సిడీ? ఓడి తిప్పించి వచ్చింది, ఓడిపించింది ఇన్ని కోట్ల సబ్సిడీ జోగురామన్న ఇప్పించింది. అర్థమైందా? బాగా గుర్తుపెట్టుకోండి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల రక్తంతో చెమటతో కష్టపడి ఎదిగినటువంటి పార్టీ అధికారంలోకి వచ్చింది. మాలాంటి అందరు నాయకులు కూడా కాంగ్రెస్ పార్టీని భుజాన మోసి ఇంతగనం అభివృద్ధి తీసుకొచ్చిండ్రు. ఇది ఆ కార్యకర్తల ఆవేదన. నాకు ఎన్నో ఫోన్లు వచ్చినాయి. ఆ ఫోన్లన్నింటినీ కూడా నేను ఎవరు ఫోన్ చేసినా గిడు 4 మందిని జమ చేస్తున్నాడు, గిడు 4 మందిని జమ చేస్తున్నాడు, గిడు 4 మందిని జమ చేస్తున్నాడు. నేను అలాగే ఒకటే చెప్తుండే, మీలో చాలా మందికి నేను ఫోన్లు చేసి ఒకటే మాట్లాడు, ఒరే నేను జోగు రామన్న 15 ఏళ్ళు ఎమ్మెల్యే కూడా 5 ఏళ్ళు మినిస్టర్ ఉన్నోనికే నేను భయపడలే, గిడికి భయపడతాను. అవునా? నిజమేనా కాదు? 15 ఏళ్ళు మంత్రిగా ఉన్నోని, ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నోని పీకి అవతల పడేసినాం. కాంగ్రెస్ పార్టీల ద్రోహులుగా ఉండి ఇక్కడ 30 ఏళ్ళుగా తిష్ట చేసి కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేస్తున్న వాళ్ళని పీకి అవతల పడేసినాం. గిడొక లెక్కన. ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, నమస్కారానికి ప్రతి నమస్కారం సంస్కారం అంటారు. ఎవరైనా మర్యాదగా మంచిగా పనిచేస్తే గనక వాళ్ళకి నమస్కారం పెడతాం, మా భుజాల మీద ఎక్కించుకుంటాం, మోస్తాం. కానీ కన్న తల్లి లాంటి కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేయాలని చూస్తే మళ్ళీ చెప్తున్నా, ఆదిలాబాద్ పొలిమేరల్లని ఆదిలాబాద్ ప్రజలు పాతరేసి పెడతారు బిడ్డ, పాతరేసి పెడతారు. చాలా జాగ్రత్తగా ఉండండి అని జోగు రామన్న చెంచాలకు ముక్కు సూటిగా హెచ్చరిస్తున్నా. నేను సాటుకు మాట్లాడే మనిషిని కాదు కాక, పెద్దవ్వ, చిన్నమ్మలు, అక్కలు, అన్నలు, నేను సాటుకు స్ట్రైట్ ఫార్వర్డ్. డి అంటే డి, సై అంటే సై. పార్టీ పరంగా నేను ఏ పదవి లేనప్పుడు కూడా జోగురామన్న పెట్టి పోలీస్ కేసులకు భయపడలే. మన పార్టీ అధికారంలోకి వచ్చింది, మన కార్యకర్తల్ని కాపాడుకోవడమే మన ఏకైక లక్ష్యంగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నా.
అట్లనే చాలా వినతి పత్రాలు ఉన్నాయి పింఛన్ల కోసము, రేషన్ కార్డుల కోసము, అవన్నిటి వెరిఫికేషన్ నడుస్తున్నది. ఒక్కొక్క హామీ అమలవుతుంది. ఇప్పుడు 500కు సిలిండర్ అమలవుతున్నది, 200 యూనిట్ల ఫ్రీ కరెంట్ అమలవుతున్నది, ఉచిత బస్సు ప్రయాణం అమలవుతున్నది. మిగతావి కూడా మెల్లమెల్లగా అమలవుతూ వెళ్తాయి. మీరెవ్వరు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. అట్లనే మీరు ఇప్పటి నుంచే పార్లమెంటు ఎన్నికల నగారా మోగించాలా, పార్లమెంట్ ఎలక్షన్ల కోసం అందరూ సిద్ధం కావాలా, బూత్ లెవెల్ నుంచి పార్టీని పటిష్టం చేయాలా. ఆ తర్వాత ఇంకొకటి, మనమంతా కూడా పార్లమెంట్ ఎలక్షన్లతోనే అయిపోదు. పార్లమెంట్ ఎలక్షన్లు అయినటువంటి 2 నెలల కాలం లోపలనే సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ 2 నెలల తర్వాత వెంటనే మనకు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లు వస్తున్నాయి. ఆ తర్వాత వెంటనే మళ్ళీ ఇంకొక 6 నెలల లోపలనే మున్సిపల్ ఎలక్షన్లు వస్తున్నాయి. ఎక్కడైనా కూడా పార్టీ ఎవరినైనా కూడా, చిన్న కార్యకర్తలను ఎవరినైనా కూడా, బీఆర్ఎస్లో ఉన్నోళ్ళని, బీజేపీలో ఎవరున్నా కూడా మన పార్టీకి వస్తా అంటే కనుక సాదరంగా ఆహ్వానించండి. కానీ పాత కార్యకర్తల యొక్క ఇంపార్టెన్స్ పాత కార్యకర్తలకే ఉంటుంది, కొత్త కార్యకర్తల ఇంపార్టెన్స్ కొత్త కార్యకర్తలకే ఉంటుంది. అందరినీ కలుపుకోయే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుందని సవినయంగా మనవి చేస్తా ఉన్నా. ఇంత గొప్పగా పాలన చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి, మిగతా మంత్రివర్గ సభ్యులందరికీ కూడా, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మిగతా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, కోమటిరెడ్డి రాజగోపాల్ వెంకటరెడ్డి గారికి, మిగతా పెద్దలందరికీ కూడా, దామోదర్ రాజనరసింహ గారికి, సీతక్క గారికి, మనందరి అభిమాన నాయకులు సీతక్క గారికి, కొండా సురేఖ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, తుమ్మల నాగేశ్వరరావు గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, అందరు మంత్రివర్గ సభ్యులకు, మంత్రివర్గం మొత్తానికి ఇంత అద్భుతమైనటువంటి ప్రజాపాలన చేస్తున్నందుకు ఒక్కసారి ఆదిలాబాద్ ప్రజల తరపున గట్టిగా చప్పట్లు కొట్టి.